Welcome to Rajaneethi. Tirumala ప్రసాదాల తయారీలో వాడిన నెయ్యిని కల్తీ చేసిన విషయం మీద దేశవ్యాప్తంగా హిందువులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మలను తగలబెడుతున్నారు. జాతీయ ఛానళ్ళు, జాతీయ పార్టీల్లో నాయకులు కూడా దీన్ని ఖండిస్తున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగిన అపచారానికి పరిహారం ఎలా చేయాలి అనే విషయం మీద రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు అట్లాగే టీటీడీ అధికారులు పండితులతో చర్చలు జరుపుతున్నారు. తిరుమలకు సరఫరా చేసే పాలు, నెయ్యి, ఇతర నిత్యావసరాలకు సంబంధించి దాదాపు ఏడాదికి 100 కోట్లకు పైగా నొక్కేస్తున్నారని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. అయితే మనం వాస్తవాలు పరిశీలిస్తే ఈ తిరుమలలో జరుగుతున్న అపచారాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొదలు కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే తిరుపతికి సంబంధించి అనేక వివాదాలు, ఆరోపణలు బయటపడతా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి కుటుంబం మొత్తం ఎప్పుడూ ఆయన తాతల కాలం నాడే క్రైస్తవ మతాన్ని స్వీకరించింది. అందులో తప్పేం లేదు, ఎవరిష్టమైన మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు. మనది లౌకిక దేశం కాబట్టి ఇక్కడ మతం విషయంలో ఎవరికి ఎలాంటి నిర్బంధాలు ఏం లేవు. కానీ ఈ వైఎస్ కుటుంబంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ప్రపంచ ప్రసిద్ధి చెందిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశిష్టతను దెబ్బతీసే ప్రయత్నం చేశాడు ఆయన. తిరుపతిని పైరవీల కేంద్రంగా మార్చేశారు. ఎంతో పవిత్రంగా ఉండాల్సిన టీటీడీ బోర్డులో క్యారెక్టర్ లేని వాళ్ళని, వ్యాపారవేత్తల్ని, ఎక్కడెక్కడ వాళ్ళని అందరిని తెచ్చి నియమించారు. ముందుగా రాజశేఖర రెడ్డి తిరుమలకు చేసిన ద్రోహం గురించి చెప్పి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తా, ఆయన ఏం చేశాడనేది చెప్తాను. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక అనేక సార్లు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. ఆయన ఆ దర్శనానికి వెళ్ళే ముందు మామూలుగా అక్కడ ఒక సంప్రదాయం ఉంది. అదేంటంటే అన్యమతస్తులు కనుక దర్శనానికి వెళితే ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే దర్శనానికి వచ్చాను, ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆయన క్రైస్తవుడైనప్పటికీ ఏనాడు కూడా ఆ డిక్లరేషన్ ఇవ్వాల. అన్యమతస్తులందరూ ఇవ్వాలి మస్ట్గా, కానీ ఆయన ఇవ్వాల. మనం ఇప్పుడు జగన్ గురించి చెప్పుకుంటున్నాం ఈయన డిక్లరేషన్ ఇవ్వలేదని, కానీ అప్పట్లో ఈయన తండ్రి కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు. అలాగే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని రమణ దీక్షితులని శ్రీవారి ఆలయంలో ప్రధాన అర్చకుడుగా ఉండేవాడు. ఆయన యాగం చేశాడు. కొండ మీద యాగాలు హోమాలు చేయకూడదని తెలిసి కూడా ప్రధాన అర్చకుడుగా ఉన్న రమణ దీక్షితులు యాగం చేశాడంటే ఆయన ఎంత దగులుబాజీనో అర్థం చేసుకోండి మీరు. ఈ రమణ దీక్షితులు అనే అతను 7 కొండలు కాదు 2 కొండలు అనే ప్రచారం లేవదీశాడు రాజశేఖర రెడ్డి. దీని మీద జీవో ఎత్తి తెచ్చే ప్రయత్నం కూడా చేశారు. అంజనాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నీలాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అనే పేరుతో సప్తగిరులుగా హిందువులు పిలుచుకుంటారు 7 కొండలు.
అలాంటి 7 కొండల్ని 2 కొండలకే తిరుమలను పరిమితం చేసి ఇంకో కొండ మీద చర్చి నిర్మాణానికి పూనుకున్నాడన్న విమర్శలు రాజశేఖర రెడ్డి మీద వచ్చినాయి ఆ రోజుల్లో. హిందువుల్లో ఆగ్రహం రగలటంతో ఆ జీవో ఆలోచనను ఉపసంహరించుకున్నాడు. వైఎస్ హయాంలోనే టీటీడీలో అన్యమతస్థులైన ఉద్యోగుల నియామకాలు జరిగాయి. కొండ మీద అన్యమత ప్రచారం జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి లాంటి యాంటీ హిందూ భావాలున్న వ్యక్తిని, ఒక నాస్తికుణ్ణి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియమించారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే స్వామివారికి శ్రీకృష్ణదేవరాయలు సమర్పించిన పచ్చలహారం మాయమైంది. కృష్ణదేవరాయలు సమర్పించిన నగలకు నకిలీలు తయారు చేసి వేల కోట్ల విలువైన అసలు నగలు కొట్టేశారన్న ఆరోపణలు వచ్చినాయి. శ్రీవారి ఆలయానికి బంగారు తాపడం పేరుతో బంగారాన్ని కరిగించి అందులో కొంత స్వాహా చేశారన్న ఆరోపణలు వచ్చినాయి. కొండ కింద పద్మావతి అమ్మవారి పేరుతో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 83లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్మావతి అమ్మవారి పేరుతో మహిళల కోసం పద్మావతి మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేశారు రామారావు గారు. ఈ విశ్వవిద్యాలయానికి వీసీగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీణా నోబుల్ దాస్ అనే ఒక క్రైస్తవ మతస్థురాలను నియమించారు. ఈవిడ అక్కడ మత ప్రచారం చేయించింది, మతం మార్చుకోమంటూ విద్యార్థులను వేధించింది, ఇతర మతస్థులైన ఉద్యోగులను వేధించింది. మత మార్పిడి ఒత్తిళ్లకు తట్టుకోలేక జమ్మలమడుగుకు చెందిన ఎంఎస్సి విద్యార్థిని ఒక అమ్మాయి ఆ రోజుల్లో ఆత్మహత్య చేసుకుంది. లెటర్ కూడా రాసింది, నేను ఇందుకే చచ్చిపోతున్నా అని చెప్పి. ఈ వీణా నోబుల్ దాస్ మీద చర్యలు తీసుకోవాలని తిరుపతి బీజేపీ నాయకులు, ఇప్పుడు మన భానుప్రకాష్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు కదా, ఆ రోజుల్లో వీళ్ళంతా 2006 ప్రాంతంలో అనుకుంటా, వీళ్ళంతా ఆందోళన చేశారు. యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు ధర్నా చేసినాయి. వీణా నోబుల్ దాస్ కార్యాలయం మీద కూడా దాడి చేశారు. అప్పటి ఎమ్మెల్యే కిషన్ రెడ్డి గవర్నర్కు ఒక మెమరాండం కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఈవిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ చేసే ప్రయత్నం కూడా రాజశేఖర రెడ్డి చేశాడు. అయితే అది కుదరలేదు. ఇంకో విషయం ఏంటంటే, మనం ఇప్పుడు భారతిరెడ్డి గురించి చెప్పుకుంటూ ఉంటున్నాం కదా, ఏంటంటే ఈవిడెప్పుడు కూడా జగన్తో కలిసి తిరుపతికి వెళ్ళలేదు, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళలేదు అని చెప్పి. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య విజయలక్ష్మి కూడా ఏనాడు తిరుమల గుడికి వెళ్ళలేదు. ఆవిడ వెళ్ళకపోతే ఎవరికి నష్టం లేదు, హిందువులకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ ఆవిడ భర్త ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు రాజశేఖర రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించేందుకు తీసుకెళ్ళేటప్పుడు భార్య పక్కన ఉండాలి. ఆ సంప్రదాయాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి, విజయలక్ష్మి తుంగలో తొక్కారు. భార్య లేకుండానే తీసుకెళ్ళి సమర్పించేవాడు ఆ రోజుల్లో ఆయన. ఇప్పుడు భారతి జగన్ రెడ్డి కూడా దాన్ని ఆచరిస్తున్నారు. ఈ జగన్ రెడ్డి విషయానికి వస్తే, ఈ జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ధర్మారెడ్డి అనే పేరు కలిగిన ఒక అధర్మారెడ్డిని తెచ్చి కొండ మీద పెట్టాడు. వైఎస్ ఉన్నప్పుడు కూడా ఈ ధర్మారెడ్డిని కొండకు డెప్యుటేషన్ మీద తీసుకొచ్చాడు. అతను ఎక్కడో డిఫెన్స్లో ఎక్కడో చేస్తాడు, అతను డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అప్పుడు కూడా ధర్మారెడ్డి మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణల నేపథ్యంలోనే అతను బదిలీ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొడుకు హయాంలో కొండ మీద ఒక వెలుగు వెలిగాడు ఈ ధర్మారెడ్డి. ఈ శ్రీవాణి ట్రస్ట్ అనే పేరుతోటి ఒక్కొక్క టికెట్ని 10,000 అమ్మి ప్రత్యేక దర్శనం టికెట్లని వేల కోట్లు వసూలు చేశారు. ఆ డబ్బులకు లెక్కలు లేవు. ఎవరెంత కొట్టేశారో ఎవరెంత నొక్కేశారో తెలియదు.
ఇతను జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ పెద్దలకు మధ్య బ్రోకర్గా పనిచేస్తాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇతను స్వామి కార్యాల కోసం బయటికి వెళ్ళటానికి స్పెషల్ ఫ్లైట్ ఉండేదంటే ఇతని హవా ఎంతగా నడిచిందో అర్థం చేసుకోండి. ఇక్కడ మళ్ళీ మీరు పొరపాటు పడతారేమో, స్వామి కార్యం అనగానే వెంకటేశ్వర స్వామి వారి కార్యం కోసం వెళ్తాడని. వెంకటేశ్వర స్వామి గారి కార్యం కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి కార్యం. ఆయన స్వామి జగన్మోహన్ రెడ్డి అనమాట. ఈ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నాడంటే 2 రోజుల ముందే ధర్మారెడ్డి వెళ్తాడు. అక్కడ అధికారులు, న్యాయమూర్తులు, రాజకీయ నాయకులు, పవర్ బ్రోకర్లు వీళ్ళందరితోటి మాట్లాడతాడు. వ్యవహారాలని జగన్ తరపున సెట్ చేసేవాడన్న ప్రచారం ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక టీటీడీ ప్రసాదాల్లో నాణ్యత తగ్గింది. అన్నప్రసాదాలకు రేషన్ బియ్యం వాడారు. దీని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. సుబ్బారెడ్డి బంధువు ఎవరో కాంట్రాక్ట్ ఉన్నాడు, రేషన్ బియ్యం తీసుకొచ్చి వాటిని మళ్ళీ పాలిష్ చేసి పంపిస్తున్నారు అన్నప్రసాదాలకని విమర్శలు వచ్చినాయి. గతంలో చంద్రబాబు హయాంలో క్యూ లైన్లో భక్తులకి పాలు, ఆహార పొట్లాలు అందించేవాళ్ళు. అవన్నీ ఆపేశారు. ఎందుకంటే క్యూలు బాగా లేట్ అవుతూ ఉంటాయి కదా, అందుకని అవి సప్లై చేస్తూ ఉండేవాళ్ళు భక్తుల కోసం. అవన్నీ ఆపేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుంపుల కొద్దీ ప్రత్యేక దర్శనాలకు వెళ్ళి సామాన్య భక్తులకు ఇబ్బందులు కలిగించారు. వీవీఐపీల పేరుతో మంత్రులు రచ్చరచ్చ చేశారు. రోజా లాంటి బరి తెగించిన వాళ్ళైతే కొండ మీద రాజకీయ విమర్శలు చేశారు. రోజా దర్శనం టికెట్ల ద్వారా కోట్లు సంపాదించిందన్న ఆరోపణలు ఉన్నాయి. దాని గురించి ఆమె నోరు మెదపదు. కొండ మీద ప్రైవేటు వ్యక్తులు గెస్ట్ హౌస్లు కట్టుకోవడానికి భూములు కేటాయించి పర్మిషన్లు ఇచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఏనాడు కూడా కొండ మీద సంప్రదాయాలు పాటించలేదు. ఆయన అసలు ముఖ్యమంత్రి కాకమునిపే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వందల మందిని వెంటేసుకొని దర్శనానికి వెళ్ళాడు. ఆ వెళ్ళిన సందర్భంలో గుడి ముందు, గుడి లోపల కూడా ఆయన అనుచరులంతా రాజకీయ నినాదాలు చేశారు. చెప్పులు వేసుకొని వెళ్ళిపోయారు, తోసేసుకొని వెళ్ళిపోయారు గుళ్ళోకి. ఎవడు మాట్లాడలా. అన్యమతస్థుడైన జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు. తన సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుసగా 2 పర్యాయాలు చైర్మన్గా నియమించారు టీటీడీకి. గతంలో ఎవరు కూడా ఇంత సుదీర్ఘకాలం పనిచేయలేదు. ఆ తర్వాత ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత 2023 ఆగస్టులో ఇంకో చుట్టం భూమన కరుణాకర్ రెడ్డిని చైర్మన్గా నియమించాడు. కరుణాకర్ రెడ్డి 3 నెలల్లో 1200 కోట్ల రూపాయల టీటీడీ డబ్బుని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి తరలించాడు. తన కుమారుడు తిరుపతి మేయర్గా ఉన్నాడు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాడు కాబట్టి 1200 కోట్లతో తిరుపతి మున్సిపాలిటీలో భవనాల నిర్మాణం, రిపేర్లు, ఇట్లా అభివృద్ధి పనుల పేరుతో 1200 కోట్లు దేవుడు డబ్బులు ఖర్చు పెట్టాడు. అందులో 15% కమిషన్గా నొక్కేసాడన్న ఆరోపణలు ఉన్నాయి. అడ్డంగా దేవుడి సొమ్ము దోచుకున్నారు వీళ్ళు. గౌరవ సభ్యుల పేరుతో వందల పోస్టులు భర్తీ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి 25 లక్షల చొప్పున వైసీపీ పార్టీ ఫండ్ కింద వసూలు చేశారు. తిరుమల విషయంలో ఈ తండ్రి కొడుకులు చేసిన అరాచకాలు రాయాలంటే ఒక పెద్ద పుస్తకం అవుతుంది. ఇన్నాళ్ళకి జగన్మోహన్ రెడ్డి పాపం పండింది అనుకోవాలి. సరే, సంప్రోక్షణ తప్పు జరిగింది, దాన్ని చేయాలి, తప్పదు హిందూ మతాచారాల ప్రకారం, సంప్రదాయాల ప్రకారం. కానీ వీళ్ళ పాపం అయితే పండింది. దేశవ్యాప్తంగా జగన్ని జనం చీకొడుతున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.